సేమ్ అరిసెలాగానే ఉంది అత్తమ్మ అది.
అరిసెలేనా ఇక అరిసెలాగా ఉండేది.
అసలు అమ్మ నమ్మిచ్చే
ఇగో ఒక కప్పు బెల్లం, బెల్లాన్ని వేసుకోవాలి. ఏ కప్పుతోటి అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి నీళ్ళు కప్పు. ఇంకో ఇట్లా బాగా మసులుతున్న టైం వల్ల ఒక మూడు ఏలక్కాయలు దంచి వేసుకోవాలి. ఇట్లా చూసుకున్నామంటే ఇగో ఇట్లా కొంచెం బంక బంక అనిపిస్తుంది. ఇగో హాఫ్ కప్పు బియ్యం పిండి. ఇగో ఏ కప్పుతోనైతే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు ఏమో బియ్యం పిండి పోసి ఇట్లా కలబెట్టుకోవాలి మంచిగా కలిసేంత వరకు. ఇగో ఇట్లా మంచిగా కలబెట్టుకున్నాక దీన్ని ఒక దగ్గరికి వస్తుంది. ఇప్పుడు కొంచెం అంతా చివరికి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల పిండి ఆరిపోకుండా మంచిగా మెదుగ్గా అరిసి వస్తుంది, బాగుంటుంది. ఇంకో కళాయిలో లేచి వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇగో దానికల్లా అది లేచి వస్తుంది చూడు. ఇంకో ఇప్పుడు ఉడికినట్టు. ఇగో పిండి చల్లారింది, ఇంకో మంచిగా అయింది. ఇప్పుడు
మందంగా చేయాలి అత్తమ్మ.
కొంచెం మందమే ఉండాలి. ఇగో ఈ మాదిరిగా చేసుకొని నూనె కాబెట్టుకుని అలా వేసుకోవాలి. ఇంకో అట్లా పైకి లేచినప్పుడు తిప్పేసుకోవాలి. ఇట్లా దగ్గరికి అయినాక ఇట్లా నూనె ఒత్తుకోవాలి.